నమస్తే, today burning point. Vijayasai Reddy పార్టీని చక్కబెడుతున్నారు. రెండు నియోజకవర్గాల్లో ట్రబుల్ షూటర్గా ఆయన పార్టీ కేడర్కు దూరంగా ఉన్న నేతలను ఒకవైపుకు తీసుకువచ్చారు. మొదటిగా మనం కందుకూరు నియోజకవర్గానికి వెళ్దాం. కందుకూరు నియోజకవర్గంలో ప్రజెంట్ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డికి టికెట్ దక్కపోవడంతో ఆయన అసహనానికి గురయ్యారు. టికెట్ లేకపోవడం సిట్టింగ్ ఎమ్మెల్యేకి బాధాకరమైన విషయంగా ఆయన పరిగణించారు. అందుకే పార్టీ కార్యక్రమాలకు పార్టీకు ఆయన దూరంగా ఉంటూ కేవలం శాసనసభ్యుడిగా కొనసాగు కొనసాగుతూ వచ్చారు. అదే తరుణంలో బుర్రా మధుసూదన్ యాదవ్కు కందుకూరు టికెట్ కేటాయించడంతో కినుకు వహించిన మానుగుంట మహీధర్ రెడ్డి మానుగుంట మహీధర్ రెడ్డి బుర్రా మధుసూదన్ యాదవ్కు ఎలాంటి సహకారం అందించకుండా వచ్చారు. ఒకటి రెండు సార్లు ఆదాల ప్రభాకర్ రెడ్డి, వి విజయసాయి రెడ్డి మానుగుంట మహీధర్ రెడ్డిని కలిసినా ప్రయోజనం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో వి విజయసాయి రెడ్డి ఒకటి రెండు సార్లు పోయిన తర్వాత ఆయన మనసు మార్చారు. మానుగుంట మహీధర్ రెడ్డికి విజయసాయి రెడ్డి ఏమి చెప్పారో మనకు తెలియదు, కానీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. మానుగుంట కందుకూరులో ఈ ఆత్మీయ సమావేశంలో మానుగుంట మహీధర్ రెడ్డి, విజయసాయి రెడ్డి పాల్గొన్నారు. అదే తరుణంలో పోటీలో ఉన్న వర్రా మధుసూదన్ యాదవ్ కూడా ఈ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఆత్మీయ సమావేశానికి హాజరైన అనంతరం మానుగుంట మహీధర్ రెడ్డి తాను పార్టీ ఆదేశానుసారంగా నడుచుకుంటానని, బుర్రా మధుసూదన్ యాదవ్కు సపోర్ట్ చేస్తానని, నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ యాదవ్ గెలుపుకు ప్రయత్నం చేస్తానని చెప్పారు. ఇక్కడ చాకచక్యంగా విజయసాయిరెడ్డి వ్యవహరించినట్టు సమాచారం. విజయసాయిరెడ్డి రెండు మూడు దఫాల చర్చల్లో మానుగుంట మహీధర్ రెడ్డిని తిరిగి పార్టీ వైపుకు తీసుకువచ్చే విధంగా ఆయన పావులు కదిపారు. ఆయన చుట్టుపక్కల బంధువులు, ఆయన ఆయనతో టచ్లో ఉన్న నేతలతో ఆయన పావులు కదిపి కందుకూరు నియోజకవర్గాన్ని సెట్ చేశారు. ప్రస్తుతం ఇంటూరు నాగేశ్వరరావు ఇక్కడ పోటీలో ఉన్నారు. ఇంటూరు నాగేశ్వరరావు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీలో ఉన్న, బొర్రా మధుసూదన్ యాదవ్ వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న, ఇంటూరు రాజేష్ రెబల్ అభ్యర్థిగా టీడీపీ నుంచి ఇక్కడ పోటీ చేస్తానంటూ తిరుగుతున్నారు. కందుకూరు నియోజకవర్గంలో ఇంటూరు రాజేష్ కు మంచి స్పందన లభిస్తుంది. ఈ నేపథ్యంలో ఇంటూరు రాజేష్ వర్సెస్ ఇంటూరు నాగేశ్వరరావు తెలుగుదేశం ఓట్లను మాత్రమే చీల్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ తరుణంలోనే నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ప్రస్తుతం బుర్రా మధుసూదన్ యాదవ్, మానుగుంట మహీధర్ రెడ్డి ఒకే వర్గంలో చేరారు. దీనివల్ల వైసీపీకి కందుకూరు నియోజకవర్గం కాస్త లభించే అవకాశాలు ఉన్నాయి, అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితి బట్టి, ప్రస్తుత ట్రెండ్స్ను బట్టే ఒకవైపు ఇంటూరు రాజేష్, మరోవైపు ఇంటూరు నాగేశ్వరరావు పోటీలో ఉండడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల వైసీపీకి అనుకూలంగా మారచ్చు అన్న అంచనాలు మాత్రమే ఉన్నాయి. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీగా పోటీలో ఉన్నారు. ఆయన కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. అనేక మందిని టీడీపీ వైపు తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఏం జరగబోతుందో ఒకసారి చూడాల్సి ఉంటుంది. మనం ఎలా ఉంటుందన్న విషయం, ముఖ చిత్రం ఎలా మారబోతుందన్న విషయం చూడాల్సి ఉంటుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైతం ఈ నియోజకవర్గంలో చక్కర్లు కొడుతున్నారు. అనేక మందిని టీడీపీ వైపు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి, టీడీపీ వైపు మళ్లిస్తున్నారు. ఇంటూరు రాజేష్ విషయం తేలిస్తే ఇక్కడ పోటాపోటీగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇంటూరు రాజేష్ పోటీలో ఉండి ఇంటూరు నాగేశ్వరరావు పోటీలో ఉంటే ఇక్కడ తెలుగుదేశం గడ్డుకాలం ఆయన ఎదుర్కోవాల్సి వస్తుందన్న అంచనా మాత్రం రాజకీయ పరిశీలకులు వేస్తున్నారు.